ఈరోజు మన మిద్దె తోటలో కొన్ని రకాల కూరగాయలు వచ్చాయండి, హార్వెస్ట్ చేసుకుంటున్నాం. ఈ వంకాయలు అయితే ఎంత బాగున్నాయో చూడండి, చాలా పెద్ద కాయలు వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా రకాల వంకాయలు, అందులో ఇవి ఒకటి. మన మిద్దె తోటలో అయితే ఒక కనీసం 10 రకాలన్నా వస్తున్నాయి కదా. నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన మిద్దె తోటలో కొన్ని రకాల కూరగాయలు వచ్చాయి, హార్వెస్ట్ చేసుకుందాం. ఇవి తీగ టమోటా అండి. చాలా రోజుల నుంచి హార్వెస్ట్ చేస్తున్నాం కదా. ఇంకా ఈ ఎండలు వేడికి మొక్కలన్నీ వడలిపోతున్నాయండి. అంతా ఆకులు అంతా పండిపోయినట్టు కొంచెం కలరు మారిపోతున్నాయి అన్నమాట. చాలా ఎండలు ఉన్నాయి ఈ ఇయరు. కానీ చెట్లు కొంచెం వడలినట్టుగా ఉన్నా టమోటాలు అయితే చాలా బాగున్నాయండి. చాలా కలర్, మంచి కలరును చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. చాలా ఉన్నాయి టమోటోస్ అయితే, కనీసం ఒక 3 బుట్టలన్నా వస్తాయేమో. ఈ తీగ టమోటా అయితే ముందు హార్వెస్ట్ చేసుకుంటున్నాం. ఇవి వర్షాకాలం అయితే అసలు చాలా హైట్ అండి, ఒక 10 ఫీట్ అన్న రావాలి. ఈ వేసవికాలం ఎండలకి అంత ఎక్కువ హైట్ రాలేదనమాట, మీడియంగా వచ్చి ఆగిపోయినాయి. ఇంకా పూత రాలిపోతుంది, వేడి ఎక్కువ అవుతుంది కదా, ఎండలు ఎక్కువైన కొలది పూత రాలిపోవడం, ఇంకా కలరు ఆకులు రంగు మారిపోవడం, అసలు అలా వాతావరణం మారిపోతుందండి అలా అలా ఎవ్రీ ఇయర్. వర్షాలు కూడా పడట్లేదు, వర్షాలు కూడా లేవు కదా. మాకైతే ఇక్కడ బెంగళూరులో అయితే చాలా రోజులైంది వర్షం పడి. ఈ మధ్యకాలంలో అయితే అసలు పడలేదు. ఇదిగోండి ఇక్కడ కొన్ని వచ్చాయి. ఇంకా ఈరోజైతే ఈ టమోటాలు అయితే చాలా అండి, ఇంకా చాలా హార్వెస్ట్లో ఎక్కువ టమోటాలే ఉన్నాయి. ఇవేంటంటే మొత్తం పండిపోతాయి అన్నమాట, గుత్తులు అలాగా వచ్చేస్తాయి. మనం ఆ బంచెస్ అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. మామూలు టమాటా అయితే 4-5 వచ్చాయంటే అందులో 1-2 అలా పండుతూ ఉంటాయి ప్రతిసారి. ఇవైతే అలా కాదు, మొత్తం ఎన్ని వస్తే అన్నీ ఒకేసారి పండేస్తాయి అన్నమాట. ఇక్కడ తీగ టమోటో ఒక చెట్టు ఉంది, మిగతావన్నీ మామూలు టమోటో. నేను తీగ టమోటో హార్వెస్ట్ చేస్తున్నాను కదా, ముందు ఇవన్నీ తీసిన తర్వాత మిగతా టమోటాలు చేద్దామని అందుకే కొంచెం చూస్తున్నాను. కానీ పెద్ద టమోటో కూడా లాస్ట్కి వచ్చేటప్పటికి చిన్న కాయలు అయిపోతాయి. స్టార్టింగ్లో వచ్చినంత పెద్ద పెద్ద కాయలు అయితే రావన్నమాట. ఇవైతే ఇంకా గుత్తులు గుత్తులే చూడండి.
పులుపు కూడా ఉన్నాయండి కాయలు, మరీ చిన్నవి కాదు, మీడియం సైజులో ఉండి పులుపు కూడా బాగానే ఉన్నాయి. చూసారా ఎన్ని వచ్చాయో. ఇంక ఇవన్నీ పెద్ద టమోటా అండి, అవి లాస్ట్కి వచ్చేటప్పటికి కొంచెం కాయలు చిన్నవి అయిపోయినాయి అన్నమాట. ఇంక ఇవన్నీ అయిపోతున్నాయి కదండి, చెట్లన్నీ తీసేయాలి. తీయాల్సిన చెట్లు అయితే చాలా ఉన్నాయి. కొన్ని రకాల గుమ్మడి ఒకటి అయిపోయింది, హార్వెస్ట్ అయిపోతుంది, అవి తీసేయాలి. టమోటో, బ్రింజాలు ఇవన్నీ తీసేసి కొత్తగా వేయాలి. కానీ ఎండలకి మనం చిన్న చిన్న మొక్కలు వేస్తే అసలు ఉంటాయా, మాడిపోతాయా? వర్షాలు అయితే లేవు కదా. డైరెక్ట్గా విత్తనాలు వేసుకుంటే పర్వాలేదు, కానీ నార్లు వేసి వేయాలంటే మాత్రం ఇలాంటప్పుడు నార్లు మాడిపోతాయి అన్నమాట. ఈ వేడికి మనం నీళ్ళు ఎంత పైన పోసినా సరే ఎండ వేడికి మాడిపోతూ ఉంటాయి. వర్షాకాలంలో అయితే అసలు గార్డెన్ ఎంత పచ్చగా ఎంత బాగుంటుందండి, ఎంతసేపన్నా ఉండాలనిపిస్తుంది. వేసవి వచ్చేటప్పటికి పాపం మొక్కలు చూస్తే జాలేస్తుంది, ఎంత వేడికి ఇంకెలా అయిపోతున్నాయో. అయినా పాపం కాస్తున్నాయంటే గ్రేటే. ఇవి టమోటాలు తగ్గిపోతే అన్నీ ఒకేసారి హార్వెస్ట్ ఆగిపోతుందండి. వస్తే అన్నీ ఒకేసారి వచ్చేస్తాయి, ఇంకా కిలోలు కిలోలు బుట్టలు కొలది వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడు చాలా వరకు ఇంకా అయిపోతున్నాయి చూడండి, చెట్లు అయితే ఖాళీ అయిపోతున్నాయి కదా, మళ్ళీ ఒకేసారి తగ్గిపోతాయి. వేసాను అక్కడక్కడ ఉన్నాయి కానీ ఇంత ఎక్కువైతే రావన్నమాట, కొంచెం తక్కువే వస్తాయి. ఇంకా రాబోయే రోజుల్లో బెండ ఇలాంటివి వేసుకోవచ్చులేండి, డైరెక్ట్గా విత్తనాలు వేసేసుకున్నవి ఏవైనా అలాంటివి వేయొచ్చు. ఇంక ఇవన్నీ తీసేసిన తర్వాత బెండ వేసుకోవాలి, ఎందుకంటే అవి తొందరగా హార్వెస్ట్ వస్తుంది. డైరెక్ట్గా మనం నారు వేయకుండా విత్తనాలు వేసేసుకోవచ్చు.
ఈ 2 మంత్స్ ఉన్న మొక్కల్ని కాపాడుకొని ఏవో కొన్ని రకాలు సెలెక్టెడ్గా పెట్టుకోవాలి. రైనీ సీజన్లో మనం వేసుకున్న అన్ని మొక్కలు అయితే ఇప్పుడు వేసుకోలేము. చూడండి, తీగ టమోటా ఒక బుట్ట నిండా హార్వెస్ట్ చేసుకున్నాం. ఇవి మామూలు టమోటా ఇంకా ఉన్నాయి, ఇంకో బుట్ట వస్తాయేమో చూడాలి. ఇవన్నీ పడి వచ్చినవే అండి. ఒకవైపు టమాటా అని కాకుండా మొత్తం గార్డెన్ అంతా తిరిగి కోయాలన్నమాట. ఎక్కడైతే అక్కడే ఉన్నాయి ఈ చెట్లన్నీ, ఒక దగ్గర కాకుండా. ఈ రో అంతా ఇవి కూడా అయిపోయినాయండి, లాస్ట్ అయిపోయినాయి. చాలా రోజుల నుంచి వస్తున్నాయి ఈ కాయలు కూడా. ఇంకొక హార్వెస్ట్ వస్తుంది ఇటువైపున, ఇంక ఇవి కూడా తీసేయాల్సిందే. ఇక్కడ కొన్ని తీగ టమాటో ఉన్నాయి, పెద్ద టమాటో ఉన్నాయి, అలాగే రోమ్ టమాటో ఉన్నాయి. అన్నీ మిక్స్ అయిపోయి ఉన్నాయన్నమాట. అన్ని రకాల చెట్లు ఉన్నాయి ఇటువైపు. చూసారా, చిన్న పెద్ద అన్నీ మిక్సింగ్లో కనిపిస్తున్నాయి. ఇందులో చిన్న చిక్కుడు తీగ కనిపిస్తుంది, అది కూడా పడి వచ్చింది. ఎలా వచ్చిందో. నాటు చిక్కుడు అయితే ఇంకా సీజన్ అయిపోయిందండి, రావు. ఈ 365 డేస్ చిక్కుడు అయితే వస్తాయి, కానీ సీజనల్గా వచ్చే చిక్కుళ్ళు అయితే ఇంకా కొన్ని ఉన్నాయి మొక్కలు, అవి కూడా తీసేయాలి. ఎందుకంటే ఇంకా ఎండలు ఎక్కువైన తర్వాత రావన్నమాట. ఉగాది వరకే, ఉగాది తర్వాత ఇంకా అసలు చిక్కుళ్ళు దేశవాళీ అయితే తీసేస్తాము. ఇక్కడ క్లవ్ బీన్స్ వచ్చిందండి, లాస్ట్ టైం ఉండేది కదా, విత్తనం పడి ఎలాగో వచ్చినాయి, కొన్ని కాయలు వస్తున్నాయి ఇక్కడ. ఇవి సీజనల్ కాదనుకుంటా, అందుకే ఈ సీజన్లో కూడా వస్తున్నాయి. వర్షాకాలంలో వచ్చాయి, ఇప్పుడు సమ్మర్లో కూడా కనిపిస్తున్నాయి కాయలు. కాకపోతే ఎక్కువ వస్తాయి తప్ప కొన్ని కొన్ని వస్తే కూరకు సరిపోవు అవి.
ఇదిగోండి ఇక్కడ కొన్ని లేత మొక్కలు కనిపిస్తున్నాయి కదా, మళ్ళీ వైట్ బ్యాగుల్లో పెట్టాను అనమాట. ఒక 4 మొక్కలు ఎన్నో పెట్టాను, 4 బ్యాగుల్లో పెట్టాను. అవి అయ్యే టైంకి వస్తాయి అనేసి కొన్ని పూత స్టార్ట్ అయింది, చిన్న కాయలు పూత వస్తుంది. కాకపోతే ఇంత ఎక్కువ రావు, ఏవో కొన్ని కొన్ని వస్తుంటాయి. చూసారా, మూడోది కూడా నిండిపోతుంది. ఆల్రెడీ 2 బుట్టలు నిండిపోయి పెట్టేసాం అక్కడ. కొన్ని అయితే చాలా గట్టిగా ఉన్నాయండి. ఇంకా టమోటా అయిపోయిందండి. 3 బుట్టలు టమోటా హార్వెస్ట్ చేసాము. ఈ రెగ్యులర్గా వచ్చే బ్రింజాలు ఉంటాయి కదా, పెన్నడ, ఈ వైలెట్ కలరు. వంకాయ మొక్కలు కూడా చూడండి, అసలు వర్షాలు పడితే పచ్చగా ఉండాలి, కొంచెం పాలిపోయినట్టుగా తెల్లగా ఎలా అనిపిస్తున్నాయో చూడండి. చెట్లు అంత హెల్తీగా అనిపించట్లేదు. ఇంక ఈ ఫెర్టిలైజర్స్, లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవి అవి అలా ఇస్తూ ఉంటే కాయలు అయితే వస్తున్నాయి, హార్వెస్ట్ వస్తుంది, కానీ చెట్లు చూడడానికి కొంచెం డల్గా కనిపిస్తున్నాయి. ఇంకా ఇటువైపు కొన్ని ఉన్నాయి. ఇవి పెన్నడ అండి. పెన్నడ అయితే ఇంకా ఆల్మోస్ట్ లాస్ట్ అయిపోయినాయి అనమాట. కాయలు చాలా తక్కువ వస్తున్నాయి. చూసారా, ఈ వంకాయలు అయితే వచ్చాయి. ఇక్కడ ఒక సొరకాయ వచ్చిందండి, గ్రీన్ సొరకాయ, చాలా డార్క్గా ఉంది. తర్వాత ఇక్కడ పాలకూర కొంచెం ఉంది, ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందాం.
పాలకూర అయితే మాత్రం చాలా హెల్తీగా వస్తుందండి. ఎంత పెద్ద పెద్ద ఆకులు వస్తున్నాయో. అప్పుడు వేసిన విత్తనాలు కొన్ని ఇప్పుడు తోటకూర, గోంగూర మళ్ళీ వస్తున్నాయి అన్నమాట. ఇవి అయ్యే టైంకి అవి అందుకుంటాయి. మళ్ళీ ఖాళీ అయినవన్నీ వేసేసుకుంటూ ఉంటే కనీసం కొన్ని రకాల ఆకుకూరలైనా వస్తాయి. కొంచెం పార్షియల్ షేడ్లో పెట్టుకోవాలి ఆకుకూరలు. మరీ డైరెక్ట్గా ఎండ తగిలే అలాంటి ప్రదేశాల్లో కాకుండా పెద్ద పెద్ద చెట్ల కింద కానీ, లేదంటే వాళ్ళు మన టెర్రస్ వాళ్ళు కొంచెం ఒక పూట ఎండ వచ్చి ఒక పూట షేడ్ పడుతుంది కదా, అలాంటి చోట ఏదన్నా సరే చూసి ఆకుకూరలు పెంచుకుంటే కొంచెం కొన్ని రకాలు వస్తాయి. అన్నీ రావు కానీ కొన్ని పెంచవచ్చు. చూడండి ఎంత హెల్తీగా వచ్చింది, ఎంత పాలకూర వచ్చిందో. ఇక్కడ ముసుగు వంకాయలు ఉన్నాయండి. మామూలు వంకాయలన్నీ హార్వెస్ట్ చేసుకున్నాం కదా, ఇవి ఒక 4-5 కాయలు వచ్చినట్టున్నాయి. ఈ వీటి ఆకులు చూడండి అసలు ఎంత పెద్ద పెద్దగా ఉంటాయో. ఏదో క్రోటన్ మొక్కలా కనిపిస్తాయి, వంకాయ చెట్టులా కాకుండా డిఫరెంట్గా ఉంటాయి ఇవి. 5 అయితే వచ్చాయండి ముసుగు వంకాయలు. ఇంకా ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదిగోండి టమాటోలు, తీగ టమాటో, రెగ్యులర్గా వచ్చే టమాటో, ఇవైతే 2 బుట్టలు వచ్చాయి చూడండి. ఎంత ఈరోజు మొత్తం టమాటోలే ఉన్నాయి. అలాగే పర్పుల్ స్ట్రిప్పుడు బ్రింజాలు ఒకటి, ముసుగు వంకాయలు, ఎక్కడో 2 దొండకాయలు వచ్చాయి. అలాగే పెన్నడ వంకాయ, సొరకాయ, పాలకూర. ఈరోజు హార్వెస్ట్ ఇదండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.